చోరీ జరిగిన గంటల వ్యవధిలోనే దొంగలను పట్టుకున్న వికారాబాద్ జిల్లా పరిగి పోలీసులు బండి నెంబర్ ఆధారంగా, మొబైల్ సిగ్నల్ ఆధారంగా దొంగలున్న ప్రాంతాన్ని గుర్తించారు. యాలాల్ మండల అచ్యుతాపూర్లోని ఓ ఇంట్లో నగదు దొంగిలించిన దొంగలు బండిపై పరారై పరిగి వైపు వస్తుండగా యాలాల్ పోలీసులు పరిగి ఎస్ఐ మోహన్ కృష్ణకు సమాచారం అందించారు. వెంటనే అప్రమత్తమైన ఎస్ఐ బండి నెంబర్, ఫోన్ సిగ్నల్ ద్వారా కూడా ఆ దొంగల్ని ముగ్గురిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కి తరలించారు.
ఇదేమొద్దు.
ప్రథమ బండి తీసుకురాపో పిఎస్.
ఇదే కదా, ఆ ఇంట్లోది కదా ఇదా?
తీసుకురా పోను.
కొండ్రా బొమ్మ తీసుకుంటా.
నడిపేనికి.